Before we launch the Lipi.Game, Lipi Epics and Word Games app, I would like to... Lipi.Game is not just... We have come up with epics, especially your mobile time. Lipi Games came up with Mahabharata and can you repeat with me? So I want to see the energy. Mana Bharatiyata. Vice Chancellor Professor Parthasarathi Varma Garu. Chaganti Prasad Garu will also felicitate Dr. KSR Prasad, Dean of Student Affairs. Today is a very
పట్టుకున్నాక వాడు తీసుకుంటా పోద్ది మొత్తం. స్విచ్ పట్టుకున్నాక.
ఆధ్యాత్మిక సాహితీవేత్త. ఇక్కడికి వచ్చినందుకు ముఖ్య ఉద్దేశం ఏంటి అన్నారు. ఇవాళ ఇక్కడ భారతీయం మన మహాభారతం అనేటటువంటి ఒక లిపిని, యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి, తర్వాత దాన్ని మన పిల్లలకి, భవిష్యత్ తరాలకు మహాభారతం యొక్క విలువలు తెలియజేయడానికి ఆవిష్కరించారు. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మనకు ఒక తరంలో పురాణ కథలు అవి తెలుసుకోవడానికి పెద్దలు కానీ దేవాలయాలు కానీ నిలయాలుగా ఉన్నాయి. ఆ తర్వాత తరంలో హరికథలు, బుర్ర కథలు అవి ఉన్నాయి. కాలక్రమేణా ఆ దేవాలయాల్లో చెప్పడం, ఈ హరికథలు బుర్ర కథలు దూరం అయిపోవడంతో సమాజానికి ఇవాళ పిల్లల చేతిలోనే ఒక మాధ్యమంగా సెల్ ఫోన్ ఉంటున్నది, స్మార్ట్ ఫోన్ ఉంటున్నది. అట్లాంటప్పుడు కాలానుగుణంగా పిల్లల చదువులో వచ్చిన మార్పుల వలన కానీ, మిగతా విషయాల వలన వచ్చినటువంటి మార్పుల వలన కానీ ఆనాడు ఉన్నటువంటి గ్రాస్పింగ్ ఇట్లాంటి వాటి మీద ఇవాళ పిల్లలకు ఉండట్ల. అందుకని వాళ్లకు ఉన్నటువంటి స్థాయిలో వాళ్ళ గ్రాస్పింగ్ నేచర్ అంటే మిగతా వాటిలో వాళ్ళు బాగా మేధావులు కావచ్చు చదువుకునే వాటిలో, ఆ గ్రాస్పింగ్ నేచర్లో ఇట్లాంటి పౌరాణిక విషయాలు అందించి మనమేంటి, మన సంస్కృతి ఏంటి, మన ప్రాచీనత ఏంటి, మన సంప్రదాయం ఏంటి, మన కల్చర్ ఏమిటి అనేటటువంటి చెప్పడానికి వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి దీని ఆవిష్కరణకి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇది పిల్లలకు మాత్రం అంటే ఒక టీనేజ్ వచ్చినటువంటి వాళ్ళకి ఇందాక నేను అక్కడ చెప్పాను, pre activity, process activity, post activity. ఒక మనిషి జీవితంలో, ఒక విద్యావంతుడి జీవితంలో, ఒక ఉద్యోగి జీవితంలో ఇవన్నీ కూడా అవసరం, ముఖ్యంగా విద్యావంతుడి జీవితం. ఆ మూడు కూడా భారతం బాగా నేర్పిస్తుంది అనేటటువంటి విషయం చెప్పాం. అందుకు దీన్ని వాళ్ళు సక్రమంగా వినియోగించుకుంటే మంచి మార్గంలో నడుస్తారు, జాతికి కూడా ఉపయోగపడతారు. ముందు వాళ్ళని భగవద్గీతలో చెప్పాడు, భారతంలో ఇందులోనే కృష్ణుడు ఆత్మనామాత్మనాముద్ధరేత్, ముందు నువ్వు ఉద్ధరింపబడు, తర్వాత ప్రజలను ఉద్ధరించని చెప్పాడు. కనీసం వాళ్ళన్నా ఉద్ధరింపబడతారు, తద్వారా యావత్ జాతి ఉద్ధరింపబడుతుంది.